ఆంధ్రప్రదేశ్లో విశేషమైన ఆదరణ పొందిన భీమవరం పచ్చళ్ళు ఉమ్మడి జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లా కదిరి ప్రాంతంలో కూడా వచ్చాయి. ఇక్కడ ఏమేం పచ్చళ్ళు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. బియ్యపు వడియాలు, కరివేపాకు వడియాలు, చికెన్ పచ్చళ్ళు, మామిడి పచ్చళ్ళు, గోంగూర పచ్చళ్ళు, అల్లం పచ్చళ్ళు, మటన్ పచ్చళ్ళు, గోంగూర కొరమీను ఫిష్, కాకర కారప్పొడి, పుట్నాల కారప్పొడి, ఇడ్లీ కారప్పొడి, ఎండు రొయ్యల కారప్పొడి, వెల్లుల్లి కారప్పొడి.
భీమవరం పచ్చళ్ళు ఇప్పుడు మన కదిరిలో 100కు పైగా రకాలు వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళు, వడియాలు, కారపొడులు అన్నీ దొరుకును. చికెన్ గోంగూర, చికెను, మటను, ఫిష్, రొయ్యలు, బోన్లెస్ చికెను, నాటుకోడి, మామిడి ఆవకాయ, టమోటా, పండుమిర్చి, పండుమిర్చి గోంగూర, గోంగూర ఇలా 100కు పైగా రకాలు దొరుకును. Home made, hand made pickles, super delicious pickles అన్నీ భీమవరం నుంచి వచ్చును. భీమవరంలో పికిల్ మార్ట్ అనే కంపెనీ ఉంది. కంపెనీ నుంచి ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ వస్తుంది. మీరు ఇక్కడ లోకల్గా చేసే ఐటెంలు అయితే అనుమానపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఐటెం కూడా భీమవరం నుంచి వచ్చే ఐటమే. పూర్తి home made, hand made pickles. మీరు అందులో డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. వెజ్, నాన్ వెజ్ ఐటెం ప్రతి ఒక్కటి. కారపొళ్ళు, వడియాలు, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కూడా ఉంటుంది. మీరు అందులో డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. పూర్తి వెజ్ అయితే 6 months warranty, non veg 3 months warranty ఉంటుంది. Full taste and full tasty pickles. కదిర్లో ఇప్పుడు మనకి జీవమాన సర్కిల్ ఆపోజిట్ అరబిక్ రెస్టారెంట్లో దొరుకును. మీకు ఎందులో ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదు. కదిర్లో మన pickles, veg, non veg pickles అన్నీ భీమవరం నుంచి తెప్పిస్తాము. ఫుల్ క్వాలిటీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఫుల్ క్వాలిటీ టేస్టీగా ఉంటాయి. తక్కువ ధరకే లభిస్తాయి మీకు. మన కదిర్లోనే ఎక్కడా మీకు అనుమానం వద్దు. ఫుల్ టేస్ట్ అండ్ క్వాలిటీ ఉంటాయి. భీమవరం నుంచి మేము తెప్పించి అమ్ముతాము. ఇక్కడ లోకల్గా ఏమి తయారు చేయము.